ఈరోజు రాష్ట్రమంతా కూడా ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తాయి, ఎప్పుడెప్పుడు మేము మా ఓటు వేసి సరైన నాయకుణ్ణి ఎన్నుకోవాలని చెప్పి ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా వేచి చూస్తున్నారు. నాకు తెలిసి ఈ విధంగా ప్రజలు ఆలోచించుకోవడము, ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తాయని ప్రజలు వేచి చూడడం అనేది కూడా ఏ రాష్ట్రంలో ఎప్పుడు కూడా మనం చూసుండం. ఈ రాక్షస పరిపాలనకి ఫుల్ స్టాప్ పెట్టి తప్పకుండా మళ్ళీ మన జీవితాలు బాగుపడాలంటే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం రావాలన్న ఒక ఆలోచన ఈరోజు అన్ని చోట్ల ఉంది. కాబట్టే ఈరోజు ఆలగడ్డ లాంటి ప్రాంతంలో వర్గాలు కూడా ఈరోజు అందరం కూడా ఏకమవ్వాలి అన్న ఒక ఆలోచనతో ఎక్కడ చూసినా కూడా, ఏ గ్రామంలో చూసినా కూడా చేరికలు అనేవి వైసీపీ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి ఏ విధంగా వస్తున్నారనేది కూడా అందరూ కూడా గమనిస్తున్నాం. కానీ వాళ్ళు కూడా పాపం కండువాలు వేసుకుంటున్నారు. మేము వేసిన వాళ్ళని ఇద్దరు ముగ్గురిని బలవంతంగా తీసుకుపోయి కండువాలు వేయడాలు, వాళ్ళ వాళ్ళకే కండువాలు కప్పుకొని చాలా గొప్పగా ఊర్లకు పిలిపించుకొని మరి సిగ్గు లేకుండా కండువాలు వేయడాలు, ఇవన్నీ కూడా మనం కూడా చూస్తున్నాం. పాపం చేసుకొని అండి, ఏదో ఒకటి హడావిడి ఉండాలని చూపించుకోకపోతే వాళ్ళకి ఈరోజు పార్టీలో ఉండి కూడా వేస్ట్ అనే ఒక ఆలోచన కార్యకర్తకు వచ్చింది కాబట్టి ఈరోజు అటువంటి కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. కానీ ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి వచ్చే నాయకులు ఎటువంటి వాళ్ళనేది కూడా మీడియా మిత్రులకు తెలుసు, ప్రజలకి తెలుసు, మాకు తెలుసు. మీలాగా వాళ్ళ బలవంతంగా తీసుకొచ్చి కండువాలు వేసే అవసరం మాకు లేదు. ఈరోజు ఎంపీటీసీలు, సర్పంచులు అందరూ కూడా, వార్డ్ మెంబర్లు ప్రతి ఒక్కరు కూడా గతంలో ఎన్నో సంవత్సరాలు మీకు సేవ చేసిన కార్యకర్తలు కూడా మీరు మీ పరిపాలన నచ్చక ఈరోజు ఎంతో మంది ఇక్కడికి రావడం జరుగుతుంది. అధికారం ఒక్క ఒక్క టర్మ్కి ఈ ఐదు సంవత్సరాలు అధికారంలో ఉంటే మీరు ఏం చేస్తారు అనేది ఈరోజు మీ కార్యకర్తలకి ప్రజలకి అర్థమైపోయింది. మీరు ఏం చేయగలిగినారంటే డబ్బు సంపాదించుకోవడం తప్ప మీ కార్యకర్తలు అనే విశ్వాసం కూడా లేకుండా మీ సొంత కార్యకర్తలను ఇబ్బంది పెట్టే కార్యక్రమం మీరు చేసినారు. మిమ్మల్ని నమ్ముకొని ఉన్న వాళ్ళనే ఈరోజు మీరు మోసం చేయడం జరిగింది.
ఈరోజు మేము ఏదున్నా ఓపెన్ గా మాట్లాడతాము, ఓపెన్ గా రాజకీయాలు చేస్తాము. నచ్చిందంటే నచ్చిందని చెప్తాము, నచ్చలేదంటే నచ్చలేదని చెప్తాం. పని చేస్తామంటే చేస్తామని చెప్తాం, పని చేయమంటే చేయమని చెప్తాం. మీలాగా వాళ్ళ ముందర పని చేస్తామని చెప్పి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అధికారులకు ఫోన్ చేసి వాళ్ళకి పని చేయొద్దని చెప్పే సంస్కృతి మాది కాదు. మీలాగా సొంత కార్యకర్తలే వాళ్ళ భూములే కబ్జాలు చేసి వాళ్ళనే ఇబ్బంది పెట్టే కార్యక్రమం మేము చేయము. ఈరోజు కొత్త పాత తేడా లేకుండా, ఆ వర్గం ఈ వర్గం నుంచి వచ్చారని తేడా లేకుండా అందరినీ కూడా కలుపుకొని పోతూ ముందుకు వెళ్ళాలంటే, మన ఆళ్లగడ్డ అభివృద్ధి ముందుకు సాగాలంటే మనం అందరం కూడా కలవాలా. ఈరోజు ఎంపీటీసీ కట్టుబడి భాష, వాళ్ళకు మహబూబ్ భాష, వాళ్ళ కుటుంబ సభ్యులు వీళ్ళందరూ కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి వచ్చినందుకు వాళ్ళందరూ కూడా పేరు పేరు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీరు ఏ నమ్మకంతో అయితే మా నాయకత్వం పైన, పార్టీ మీద నమ్మకంతో ఏ నమ్మకంతో అయితే వచ్చినారో ఆ నమ్మకాన్ని కాపాడుకుంటూనే మీ ద్వారా మీ గ్రామాలలో పది మందికి మంచి జరిగేలాగా చూసుకుంటామని చెప్పి కూడా వారికి నేను మాటిస్తున్నాను. ఈరోజు గ్రామాలలో అందరం కూడా ఒక కుటుంబం లాగా అందరం కూడా కలిసి ఉంటేనే ఈరోజు గ్రామాలు అభివృద్ధి చెందుతాయి, నియోజకవర్గాలు అభివృద్ధి చెందుతాయి, మన రాష్ట్రం బాగుపడుతుందని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ అందరం కూడా కలిసికట్టుగా పనిచేద్దాము, అందరం కూడా ఈరోజు ఆళ్లగడ్డ అభివృద్ధి బాటలో నడిపిద్దామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మరి ఈరోజు పార్టీ మారిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటూ తప్పకుండా వచ్చేది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వస్తుంది, గెలిచేది ఆళ్లగడ్డ తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేస్తాము. అన్ని చోట్ల కూడా గెలిచి చంద్రబాబు నాయుడు గారికి ఈ రోజు కానుకగా ఇచ్చి ఆయన ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెట్టడానికి మనమందరం కూడా కృషి చేద్దాము. ఆయన ఆ కుర్చీలో కూర్చుంటేనే అన్ని వర్గాలకి, అన్ని మతాలకి, అన్ని కులాలకి కూడా న్యాయం చేసే వ్యక్తిని ఎన్నుకుందామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.